నమస్తే అండి, నా పేరు Mahalakshmi. Welcome to Maha organic terrace garden అండి. ఈరోజు మన మిద్దె తోటలో ఏమున్నాయో చూద్దాం. పచ్చిమిరపకాయలు అవి ఉన్నాయండి, కోద్దాము. ఇది చూపించేది చిక్కుడు పదండి. ఇది చూడండి, పువ్వులు చూడండి ఎంత బాగా పూసాయో, నాలుగు వరుసగా పూసాయి, ఏదో తామర పువ్వులాగా ఉన్నట్టు ఉన్నాయండి. ఈ పాదు ఏం పెట్టింది కాదండి, సీటు పడి మొలిచింది. ఎలా మొలిసిందో మొత్తం మొలిసిందండి. గుమ్మడి పాదు అయితే కొంచెం గరిగ్గా ఉంటుంది, బూడిద గుమ్మడి అయితే ఇదైతే అంత గరిగి లేదండి, స్మూత్గా అనిపిస్తుంది. కానీ పిండి చూస్తే చూడండి, ఒక తీగే వచ్చింది, పిండి ఏమో గుమ్మడి బూడిద గుమ్మడి పిండిలా అనిపిస్తుంది. ఇది ఏం పాదో, అది పిండి పెద్దదైతేనే కానీ మనకు తెలియదు. ఇప్పుడు మనం చిన్న పిండి అప్పుడు చూసాం కదండి, కొన్ని కొన్ని గుమ్మడి ఆనప సొర ఇలాంటివి బాగా చిన్నవి చూసినా ముట్టుకున్నా పిందెలు రాలిపోతాయండి, ఎదగవు. చూడండి మన చామంతి పూలు చూడండి స్టార్ట్ అవుతున్నాయి. మరూన్ కలరా లావెండర్ కలరా అవుతుందేమో అండి, ఇది లావెండర్ కలర్ అవుతుందేమో అండి. చిక్కుడు పాదు పూత వస్తుందండి, పిచ్చుకలు ఉంచట్లేదు, పోతే రాలిపోతున్నాయి మొత్తం. రా పిచ్చుకలు అదే చిన్న చిన్నగా మామూలు పిచ్చుకలు కాకుండా అండి నల్లగా ఉంటున్నాయి అవి, ముక్కు సూదిగా. అవి మొత్తం పువ్వు అంతా రాలగొట్టేస్తుంది. లేకపోతే ఈ పాటికి మనకి కొన్ని కాయలు చిక్కుడుకాయలు వచ్చినండి. రెండు మూడు కాయలు కూడా చిక్కుడుకాయలు ఒలుసుకుని పప్పు తినేసి తొక్కలు కింద పడేస్తుందండి. రెండు మూడు కాయలు ఉంటే ఈ రోజు అలాగే చేస్తుంది. చూద్దామండి ఏమున్నాయో కోద్దాము. చూడండి, ఇదిగోండి మన మిద్దె తోటలో బటర్ఫ్లై. నన్ను అన్నం రావట్లేదు. ఇదిగోండి పచ్చిమిరపకాయలు కొన్ని ఉన్నాయి, కోద్దామండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇదిగోండి కొన్ని కాయలు మనం కోసానండి, ఇంకా ఉన్నాయి. ముదురుకాయలు కోసేసుకుంటే మనం లే మళ్ళీ కాయలు ముదురుతాయి కదా, కట్ చేసుకుందామండి పచ్చిమిరపకాయలు. చాలా బాగా వచ్చాయండి పచ్చిమిరపకాయలు అయితే. ఇదిగోండి mirchi ఎక్కువ వచ్చాయండి ఈసారి. ఇప్పుడు పూత వచ్చాయేమో మళ్ళీ మనకి నిలబడతాయి, పిందులు ఎదుగుతాయి కూడా తొందరగా. ఇవి కోసుకుంటా. ఇది ఎందుకు కట్ అయిందో చూడండి, పండిపోయింది, చివరి లేదు దీనికి, పడిపోయింది కాయ. పక్కనున్న పిందులు కూడా చూసుకుని కోసుకోవాలండి, mirchi తొందరగా రాలిపోద్ది, ముట్టుకునేటప్పుడు వచ్చేస్తాయి. కత్తిరి పెట్టినా అనవసరమే అనిపిస్తుంది. కానీ పెద్ద కాయ అది.
ఈ కాయలు ఇదే సైజ్ అండి, కొంచెం ఎదుగుతాయి కొద్దిగా. నేను వెండి నీరుడు కొన్నాను, అదే పోపులు కానీ ఇంట్లో కానీ mirchi కొన్నాను. వాటిలో గింజలే నేను వేసానండి. ఇంకా కొంచెం లావుగా పెద్దగా ఉన్నాయి అవి. అంటే మన టబ్బుల్లో మూలాన ఈ సైజు తక్కువేమో, అది పొలాల్లో మూలాన కొంచెం పెద్దగా కురుసగా ఎంతవరకు ఇంతవరకు ఉన్నాయండి. పెద్ద మిరపకాయలు అక్కడ ఉన్నాయి, ఆ చెట్లు కూడా ఉన్నాయేమో చూద్దాం. ఈ చూడండి చెట్టు చిగురు మనం కోసాం కదా, మళ్ళీ ఎలా వస్తుందో చూడండి. మళ్ళీ రెండు రోజుల్లో కొద్దిగా చింత చిగురు అవుతుందండి. ఇక్కడ వంకాయలు ఉన్నాయి రెండు, కోద్దామండి. వంగ చట్నీ పో పింది పూత వచ్చేటప్పటికి ఏదో ఒకటి వచ్చేస్తుందండి, తెగులు పట్టేస్తుంది. ఇదిగోండి ఎలా పట్టేసిందో. అందుకని కాయలు అయితే మనకి పెద్దగా రావట్లేదు, సీడ పెట్టేస్తుంది బాగా. ఇక్కడ రెండు కాయలు ఉన్నాయి, కోద్దాం. నిన్న ఎందుకో నీళ్ళు పోసేటప్పుడు అంటే ఎలా అనేటప్పటికి కాయలు రాలిపోయినాయి, రెండు పిందులు రాలిపోయినాయి. ఇంకా ఎదురున్నాయి చూడండి. మందార పూలు మొగ్గలు ఎలా వచ్చాయో. రేపటికి ఇటుస్తాయండి నాలుగు, చాలా బాగున్నాయి. ఇవ్వండి ఇక్కడ ఉన్నాయి పచ్చిమిరపకాయలు, కొన్ని కోద్దాం, ముదిరిని కోద్దాం. భలే ఉంటున్నాయండి ఇవి. కారం సమానంగా ఉంటున్నాయి, బాగా ఎక్కువ కాదు బాగా తక్కువ కాదు, సమానంగా ఉంటున్నాయండి కాయలు, బాగుంటున్నాయి, బాగా కాస్తుంది కూడా. మనం ముద్రని కోసుకుంటే అండి గమ్మనే ఉన్న కాయలు ఎదుగుతాయి, లేకపోతే ఎదగవు. అందుకే ఎప్పటికప్పుడు ముద్రకాయలల్లా కోసేసుకోవాలి. నేను ఎక్కువ వంగ మొక్కలు అయితే పెట్టలేదండి. చూడండి ఈ వంగ ఎంత బాగుందో, కలర్ఫుల్గా సార్లు వంగ అండి, పర్పుల్ కలర్లో ఉంది, చాలా బాగుందండి. రెండు కాయలు కాసింది ఇది మనకి, కాకపోతే కోతి మట్టుకి ఉంచలేదు. ఎదిగింది కోద్దాం చూపిద్దాం వీడియోలో అనుకున్నాను, పోతే ఆ రోజే వీడియో చేద్దామని లోపలనే అది కోసేసింది, కొరికేసి తినేసి పడేసినాయి. ఇంకోండి మళ్ళీ పూత అది వస్తుంది ఇప్పుడు. ఇదిగోండి చాలా గ్యాప్ వచ్చింది, ఇది ఇక్కడ ఒకటి, ఇది ఒకటి వస్తుందండి. ఇక్కడ mirchi ఉన్నాయి చూడండి, ఇవి పొడవు mirchi అండి. ఇవి కూడా నేను దేశవాళీయ బళ్ళారికాయలు ఇవన్నీ కొన్నాను. అదే పచ్చడికి, ఆవకాయ పచ్చడికి అని తెచ్చిన కాయల్లో సీడ్స్ అండి ఇవి. భలే వచ్చింది చూడండి. ఇది బజ్జి మిర్చిలా వచ్చాయి. ఇదొకాయ ముద్రని కాయలు వస్తున్నారండి, లేకపోతే వదిలేద్దాం, మళ్ళీ అవి ఉన్నాయి ఎదుగుతాయి. ఇక్కడ పెద్ద కాయ చూడండి, బాగా వస్తున్నాయి కదా. ఇంకొంచెం ఎదగొచ్చామండి, కోస్తాను ఎలా ఉంటాయి ఏంటని. ఇదే ఫస్ట్ అండి ఈ చెట్టుకి. ఇంతకుముందు ఒకటి కాయ ఒకటో రెండో వచ్చినట్టునే కోసాను. ఈ లేతగా ఉన్నాయండి చూడండి ఎంత బాగా వచ్చాయో, పెద్ద సైజు మిరపకాయలు. ఇక్కడ బెండలు ఉన్నాయి కానండి, కాయలు లేవు. ఇది ఒకటి అయినట్టుంది, ఇది ఇంకా ఎదగదో కోసేస్తున్నాను. ఇలేనండి. ఇదిగో చూడండి mirchi ఎంత బాగున్నాయో పొట్టిగా. ఇంకొంచెం ఎదిగాయి, ఇవి కూడా కొంచెం ఆగిపోయింది. ఇప్పుడు పర్లేదులేండి. మొన్న మొన్న ముందు ఇంతకు ముందు కోసిన వీడియోలో మట్టుకి ఇంకా చిన్నగా వచ్చాయి. ఇది బాగా కాస్తుందండి చెట్టు. ఇవి పొడవు పచ్చిమిరపకాయలు చూడండి మళ్ళీ. ఇదిగోండి, ఇది చిన్న చెట్టు, ఇవి పొడవు పచ్చిమిరపకాయలండి. ఇవి కూడా కోద్దాం. ఇవైతే నేను ఈ సీడ్స్ అయితే ఆ విత్తనాలో కాదో తెలియదు కానీ పడి మొలిసిందో తెలీదు. ఇవి కూడా బాగా కాస్తుందండి ఈ చెట్టు కూడా. చిన్న చెట్టు అయినా మనకి కాయలు ఎక్కువ వస్తాయి, పొడవకాయలు. ఈ ఒక్క చెట్టుకి కాయలు వచ్చాయి. ఇంకా ఉన్నాయండి ఇవి. ఇవి ఎదుగుతాయి. ఈ చెమ్మకాయలు సీడ్స్ ఇవి కూడా కోసేద్దామండి, రంగు వచ్చేసినాయి. ఇవి కొయ్యకపోతుంటే అవి ఎదగట్లేదండి, పిందులు ఉన్నాయి కదా, ఆ పిందులు ఎదగట్లేదు. ఎలా కట్ చేయాలి, పోతుంది దీన్ని, అందుకని జాగ్రత్తగా కట్ చేస్తాం. ఇదిగోండి, ఇదిగోండి ఈ పిందులు ఎదుగుతాయి, మరి అవి కొయ్యకపోతే ఎదగట్లేదు. ఇంకా ఉన్నాయండి, ఇంకా కూడా కోసేద్దాం సీడ్స్. టమాటాలు ఉన్నాయండి, ఇవి కూడా కోద్దాం చూడండి. ఒరిగిపోయినాయి పాపం. టమాటాలు కోసుకుందాం అండి. భలే వచ్చాయి కదండి రంగు. ఇవి కూడా రంగు వచ్చేస్తున్నాయండి, కానీ ఉంచుతాను కొంచెం రంగు వచ్చేదాకా. ఇక్కడ కొన్ని ఉన్నాయండి టమాటాలు, ఇవి కూడా కోసుకుందాం. ఏమైనా ఎండు కొమ్మలు ఏమన్నా ఉంటే కనుక వెంటనే మనం హార్వెస్ట్ చేసేటప్పుడే మనం కట్ చేసేసుకుంటే కాయలు బాగా ఎదుగుతాయండి. ఇదిగోండి కింద కాయలు పడుతుంది. ఈ టమాటా పళ్ళు బాగా ముగ్గుతాయండి, పక్షులు తింటున్నాయి చూడండి. ఇదిగోండి ఎలా తినేసిందో చెట్టు మీద. కొంచెం కలర్ వస్తుంది. వదిలేసిన కాయలండి, ఎండబెట్టుకోవచ్చు మనం విత్తనాలు. అయిపోయినాయి కదా, ఇవి కూడా కోసేద్దాం. ఇవి కోస్తే పక్కనున్న పిందులు ఎదుగుతాయనండి. ఇదిగో ఇప్పుడు ఎదుగుతాయండి తొందరగా. ఇదిగోండి చెమ్మకాయలు, ఇదిగో బాగా వచ్చాయి.
చూడండి అది ఎలా తింటుందో, ఎలా అస్మాను వచ్చేస్తుంది. చిక్కుడుకాయ ఉంచదు, పళ్ళు ఏమి ఉంచు. ఇదే కదండి రకరకాల పిచ్చుకల్లాగా రకరకాలు ఉన్నాయండి. చూడండి, నేనేమో ఎండబెట్టానండి, అందులో ఉండే గింజలు తింటాయి గోధుమలు, వెళ్ళిపోతుంది ఉందిలే. నేను ఎప్పుడు బెండకాయ అప్పుడు కట్ చేసేస్తున్నానండి. అంటే బెండకాయ ముదిరిపోతే మళ్ళీ పనిచేయదు కదా. ఇలాగే అన్నీ సీడ్స్కి అయిపోతున్నాయి. ఇక్కడ ఒకటి ఉంది కాయ, ఇది ఒకటి కూడా, ఇది కూడా కోసేద్దామండి. పులుసుల్లోకి వాటిలోకి పనిచేస్తాయి. కూరకైతే అన్ని మొక్కలు లేక. చిట్టి చామంతులు చూడండి చాలా బాగా వస్తున్నాయి, పెద్ద పువ్వులు అండి. పొద్దున్నే నేను పూజకైతే కోసేసాను, ఒక ఏడు ఐదారు పువ్వులు అయితే కోసానండి. చాలా బాగా వస్తున్నాయి. అటువైపు నీడ వచ్చేసండి, బెండ మొక్కలు ఎదగలేదు, అందుకని మార్చామండి, ఇటువైపు పెట్టేసాను. మల్బరీ అనేది బీరకాయలుగా అండి, ఇంకెదగట్లేదు, ఇలాగే ఉన్నాయి. ఇది చిత్రాడ బీరండి, ఇది ముదిరిపోతాయేమో అని కోసేస్తున్నాను. ఒకే చోట వచ్చాయి చూడండి గుర్తు. ఇంకా చాలా పిందులు వచ్చేసాయండి ఇక్కడే, అవన్నీ కూడా పండిపోయినాయి. కొన్ని కాయ కొన్ని పిందులు అయితే నేను కట్ చేస్తాను. నాలుగు వచ్చాయండి పిందులు, ఎలా పండిపోయినాయండి, చాలా పిందులు వచ్చినాయి. ఇది ఒకటి ఉంది ఇంకా బాగున్నాయండి కాయలు, నాసుగా చిన్నగా ఉన్నా కానీ బాగున్నాయి, ఫ్రెష్గా ఉంటాయి కదా. మన మిద్దె తోటలో పండించుకున్న కాయలు ఏ సైజు వచ్చినా ఎలా వచ్చినా ఆర్గానిక్లో పండించుకున్న కాయలు కదండి, టేస్ట్ బాగుంటాయి. సైజ్ అయితే ఇంకా రావచ్చు కానీ సైజు గురించి గట్టా చూసుకో చూడక్కర్లేదండి, మనం ఎలా వచ్చినా మనకి ఆనందమే. టమాటా పండు ఉందండి, ఇక్కడ కొద్దాం చూడండి, వచ్చేసింది ఇదే. కొన్ని కాయలు ఇలా అయిపోతున్నాయండి, ఎందుకు మరి తెలీదు. ఇదిగోండి రాలిపోయి నాన్నలాగా మాడిపోయినాయండి. దీని ఈ చెట్టు కాయలన్నీ అలా అయినాయి, నాలుగైదు కాయలు. ఇక్కడ బెండలు వస్తున్నాయి కదండి, చీమలు ఎక్కువైపోయినాయండి, ముదిరిపోతున్నాయి ఇలాగా, బాగా ఎదగట్లేదు. ఇది నేను బయట పడేస్తున్నాను, చీమలు ఉన్నాయి. కాయ కట్ చేస్తాను కదండి, ఇంకో చీమలు ఎర్రచీమలు అండి ఇవి. ఈ ఎర్రచీమల మొక్కని కాయ ఎదగనివ్వదు, మొక్కను కూడా బాగా ఉండనివ్వదండి. ఇంకో చూడండి చిల్లు పెట్టేసి మొదట కాండంలోకి దూరేసి ఎలా పాడు చేసేస్తుందో. రోజు అనుకుంటున్నానండి నేను పసుపు తెచ్చి చల్లుదామని, జ్ఞాపకం ఉండట్లేదు, వచ్చేటప్పుడు మర్చిపోతున్నాను. మొక్కను కూడా నాశనం చేసేస్తే. నల్ల చీమలు అయితే పర్వాలేదండి, ఈ ఎర్ర చీమలు అస్సలు రానివ్వకూడదు.
చిన్న డబ్బాలో ఒక కాయ వచ్చిందండి. ఇంకోటి కాసింది కానీ అది రాలిపోయింది. రాలిపోవడం అంటే నా చెయ్యి కత్తిరో ఏదో తగిలి రాలిపోయిందండి మొన్న హార్వెస్ట్ అప్పుడు. చూడండి సన్నజాజి పువ్వులు మొగ్గలు చూడండి ఎన్ని వచ్చాయో, చాలా బాగా వస్తున్నాయి. నాలుగైదు రోజుల నుంచి బాగా ఎక్కువ పువ్వులు వస్తున్నాయండి. మేము కొయ్యట్లేదు, పొద్దున్నే పువ్వులు పూజకి కొన్ని పువ్వులు మట్టుకు కోస్తున్నాం, ఉన్నాయి అలా వదిలేస్తున్నాం. ఇప్పుడు కోద్దామండి, కొన్ని పువ్వులు కోద్దాం. ఇలా వచ్చినాయండి. మన పువ్వులు అయిపోయిన తర్వాత కాయలు అయిపోతాయి గుత్తు గుత్తులాగా. అవి అవ్వకుండానే మనం ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటూ ఉంటే ఎప్పుడు సన్నజాజి పూలు పూస్తూనే ఉంటాయండి. ఇలా కట్ చేసుకుంటే కొత్త చిగుళ్ళు వస్తాయి, కొత్తగా పూలు మళ్ళీ పూస్తూ ఉంటాయండి. లేకపోతే బలమంతా ఇవి లాగేసుకొని మనకు పూలు తక్కువ పూస్తాయి. చూడండి మొత్తం అంతా గుత్తు గుత్తులాగా పూలు మొగ్గలు ఉన్నాయండి, కొన్ని లేత ఉన్నాయి, మళ్ళీ కొత్తగా గుత్తులు వస్తున్నాయి. కొన్ని మొగ్గలు కొన్ని కోసి చూపిస్తానండి. అన్ని మొ మొత్తం మొగ్గలంతా కోసేరాక వీడియో చూపిస్తే లెంత్ అయిపోద్దండి వీడియో, అందుకని కొన్ని కోస్తాను, ఉన్నాయన్నీ నేను కోసి చూపిస్తానండి, లాస్ట్లో చూపిస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. తప్పకుండా వీడియోని ఎంకరేజ్ చేయండి. నేను ఎక్కువగా మొక్కలకు పోషకాలు అవి ఎక్కువగా వేరే కొని గట్రా ఏమీ వేయనండి. ఇలాగా మనం బియ్యం కడిగిన నీళ్ళలో గట్టా కిచెన్ వేస్ట్ అదే మనం కిచెన్లో వాడుకునే కూరగాయల తుక్కులు అవి వేస్తాను. మళ్ళీ ఉల్లిపాయ తుక్కులు ఇలాంటివన్నీ వేసి నాన నానిచ్చి ఆ వాటర్ది పోస్తానండి. ఎక్కువ నేనేమి కొని వేయనండి. ఇంకా మొక్కలు ఎక్కువ పెడదాము అనుకుంటే కనుక నాకు టైం కుదరట్లేదండి, మా అబ్బాయి పనులు సరిపోతుంది ఎక్కువగా, అందుకే నేను పెంచలేకపోతున్నాను. మన చిన్న మిద్దె తోటని తప్పకుండా ఎంకరేజ్ చేయండి, వీడియో సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా వీడియో అంతా చూడండి. ఎక్కువ సబ్స్క్రైబర్స్ ఉంటే మోటివేషన్ కింద ఉంటుందండి మాకు వీడియోలు చేయడానికి. అందుకని మరీ మరీ అందరినీ అడుగుతున్నా, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్మెంట్ కింద ఉంటుందనండి అడగడం మిమ్మల్ని. చూడండి ఇవాళ హార్వెస్ట్ పచ్చిమిరపకాయలు చూడండి ఎంత బాగా వచ్చాయో. పచ్చిమిరపకాయలు చూసి చాలా సంతోషం అనిపించిందండి. బాగా వచ్చే కాయలు. ఇది చిన్న హార్వెస్ట్ అయినా చాలా సంతోషాన్ని ఇచ్చినాయండి. మనం మిద్దె తోటలో చుక్కకూర విత్తనాలు పెట్టామండి, పెడితే అవి మొలలేదు. మళ్ళీ తీసుకొచ్చి సీడ్స్ తీసుకొచ్చి మళ్ళీ పెట్టాలండి. ఇవే ఈరోజు కూరగాయలు చూడండి, బీరకాయలు ఇంకా రెండు టబ్బుల్లో మనం వేసుకుంటే మనకి కూరకైతే సరిపోతాయండి. మనకు ఒక చోటే ఉన్నాయి. నాలుగు మొ నాలుగు గింజలు అనుకుంటండి. నాలుగు గింజలకి నాలుగు మొక్కలకి నాలుగు కాయలు వచ్చినట్టు వచ్చాయి. కాకపోతే ఒకే తీగను ఉన్నాయండి మూడు కాయలు అయితే.
ఇదిగోండి రెండు వంకాయలు వచ్చాయి. వంగ మొక్కలు ఎక్కువ పెట్టలేదండి నేను, ఎక్కువ తినట్లేదని పెట్టలేదు. ఉన్న రెండు మూడు వంగ మొక్కలు బో సరిపోతాయి అనుకున్నాను. ఒక మొక్క అయితే చనిపోయింది. రెండే, ఇంకా రెండు మూడు మొక్కలు ఉన్నాయండి. ఇదో రకం, ఇంకా పర్పిల్ సార్ల వంగ ఒకటిని, రెండే ఉన్నాయి. ఇంకా అవి ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఇదిగోండి కొన్ని టమాటాలు చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో. చెమ్మకాయలు అయితే ఇదిగోండి సీడ్స్ కానీ ఉంచాం కదా, ఇవి ఎండబెట్టి విత్తనాలు తీసుకొచ్చానండి. బెండకాయలు ఇదిగోండి మూడు వచ్చాయి. పచ్చిమిరపకాయలు అండి, రెండు రకాల పచ్చిమిరపకాయలు, రెండు మూడు రకాల పచ్చిమిరపకాయలు అండి. ఇదిగోండి సన్నజాజి పూలు, మన మిద్దె తోటలో సన్నజాజి పువ్వులండి. ఎప్పుడు అప్పుడప్పుడు చూపిస్తూ ఉంటాను కదా, బాగానే పూస్తుందండి, చాలా బాగా పూస్తాయి, ఇంకా ఎక్కువ పూస్తాయి. ఈరోజు ఇవే పూసినాయండి. ఇదేనండి ఇవాల్టి హార్వెస్ట్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. Thanks for watching అండి. వీడియోని తప్పకుండా ఎంకరేజ్ చేయండి. Thanks for watching అండి. సర్వేజన సుఖినో భవంతు.